నిండు బండి ఇది ముందే ఆ పక్క నుంచి వస్తుంది ఆ బండి.
ఆ, ఆ.
ఆ బండి ఆ పక్క నుంచి వస్తుందా?
ఆ.
ఈ బండి ఇటు ఇక్కడ నుంచి వస్తుంది తాబితుల నుంచి.
ఓకే, ఈ వెహికల్ ఇట్లా వస్తానంది, ఆ వెహికల్ ఇట్లా వస్తుంది కాబట్టి వాళ్ళు కన్ఫ్యూజ్ అయ్యి కొట్టుకున్నారు.
ఆ. ఆ, కొ- కొట్టేసినాడు, గుద్దినాడు.
జాగ్రత్త అబ్బా, రోడ్డు బాగుందని మనం కొంచెం స్పీడ్ పోకుండా స్లోగా పోయేది బెటరు.
ఒకే స్పీడ్ వస్తానంట, బ్రేక్ కొట్టేదంట.
ఎవరినా ట్యాంకర్ చూడు ఎంత పెద్దదో అది.
కుక్క నిండు బండి ఇది ముందే.
దాని సిమెంట్ ఉంది కదా, సిమెంట్ ట్యాంకర్ ఇది.
ఉం.
అబ్బా అబ్బా, అందు కంట్రోల్ కాదు, సిమెంట్ హెవీ లోడ్ ఉంటుంది, కంట్రోల్ కాదు.
ఆ.
అనంతపురం నుంచి రెడ్డిపల్లి మీదుగా మనం ఇక్కడ తాడిపత్రి హైవే ఉంది కదండి, ఎక్స్ప్రెస్ హైవే కొత్తగా పడింది కదా, ఈ హైవే అండర్ పాస్ దగ్గర ఇక్కడ మీరు గమనిస్తే కనుక ఒక మేజర్ ఇన్సిడెంట్ జరిగింది. అక్కడ ఒక ట్రక్, ఇక్కడ ఒక ట్రక్. సో మొన్ననే మన కర్నూలులో ఒక ఇన్సిడెంట్ జరిగింది, ఇప్పుడు ఒక ఇన్సిడెంట్ జరిగింది ఇక్కడ. భారీగా అయితే అయిందన్నమాట, చూడొచ్చు. ఇదిగోండి, ఇదైతే చిన్న క్రైన్ వచ్చింది. మొత్తం ఎవరికైతే ఏం కాలేదు. ఈ ట్రక్ అయితే ఒక చిన్న కాల్ అయితే కనుక డ్యామేజ్ అయిందంట. ఈ ట్యాంకర్ ఉంది, ఐచర్ వెహికల్ ఇది. అది వచ్చేసి లారీ అనమాట. అది గుజరీ సామాన్లు అన్నీ ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు ఈ వెహికల్ ఇట్లా వస్తుంది కింద నుంచి, ఆ వెహికల్ అట్లా వస్తుంది.
ఆ, ఆ బండి ఇక్కడి నుంచి వస్తుంది,
ఆ,
ఆ పక్క నుంచి వస్తుంది ఆ బండి.
ఆ, ఆ,
ఆ బండి ఆ- ఆ పక్క నుంచి వస్తుందా?
ఆ.
ఈ బండి ఇటు ఇక్కడ నుంచి వస్తుంది తాబితుల నుంచి.
ఓకే, ఈ వెహికల్ ఇట్లా వస్తానంది, ఆ వెహికల్ ఇట్లా వస్తుంది కాబట్టి వాళ్ళు కన్ఫ్యూజ్ అయ్యి కొట్టుకున్నారు.
ఆ. ఆ, కొ- కొట్టేసినాడు, గుద్దినాడు.
జాగ్రత్త అబ్బా, రోడ్డు బాగుందని మనం కొంచెం స్పీడ్ పోకుండా స్లోగా పోయేది బెటరు.
ఒకే స్పీడ్ వస్తానంట, బ్రేక్ కొట్టేదంట.
ఎవరినా ట్యాంకర్ చూడు ఎంత పెద్దదో అది.
కుక్క.